హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back non stop cooking Telugu. ఈరోజు మన ఛానల్లో చికెన్ లాలీపాప్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే ఈ చికెన్ లాలీపాప్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా చికెన్ లాలీపాప్ వన్ కేజీ తీసుకోండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకోండి. ఇలా చికెన్ లాలీపాప్ని వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ginger garlic paste one tablespoon వేసుకోండి. అలాగే మిరియాల పొడి వన్ టేబుల్ స్పూన్, సాల్ట్ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. మీడియం సైజ్ లెమన్ ఒకటి తీసుకొని దాన్ని కట్ చేసి దాని జ్యూస్ని ఈ చికెన్ లాలీపాప్స్ పైన వేసుకోండి. ఇలా లెమన్ జ్యూస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే కారం ఇంకాస్త ఎక్స్ట్రాగా వేసుకోండి. ఇలా వేసుకొని ఈ చికెన్ లాలీపాప్కి కారం, సాల్ట్, పెప్పర్ మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసిన చికెన్ లాలీపాప్స్కి ఇప్పుడు ఇందులో one tablespoon soya sauce వేసుకోండి. ఇలా సోయా సాస్ వేసుకొని చికెన్ లాలీపాప్కి మొత్తం అంతా బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేయండి. ఇలా చికెన్ లాలీపాప్స్కి సోయా సాస్ మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ లాలీపాప్ పై మూత పెట్టుకోండి. దీన్ని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పెట్టుకోండి. మీకు ఒకవేళ టైం ఉంటే టూ అవర్స్ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దీని టేస్ట్ ఇంకా బాగుంటుంది. టూ అవర్స్ తర్వాత చికెన్ లాలీపాప్ పై మూత తీసి ఇప్పుడు దీనిలోకి మైదా ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ త్రీ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా కార్న్ఫ్లోర్ మైదా వేసుకోవడం వల్ల మనం చేసే చికెన్ లాలీపాప్ అనేది బయట క్రిస్పీగా వస్తుంది. అలాగే దీనిలో ఫుడ్ కలర్ చిటికెడు వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్. మీకు నచ్చకపోతే మీరు దీన్ని స్కిప్ చేయవచ్చు. ఇలా వేసుకున్న ఈ పిండిల్ని చికెన్కి బాగా పట్టించండి. అలాగే కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ చికెన్ లాలీపాప్స్కి పిండి అంతటిని బాగా పట్టించండి. మీరు చికెన్ లాలీపాప్ కలిపేటప్పుడు వాటర్ అనేది ఎక్కువగా వేయకూడదు. అలా చేస్తే చికెన్ లాలీపాప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి వాటర్ని చాలా తక్కువ వేసి మాత్రమే కలపండి. ఇలా ఈ పిండి అంతటిని చికెన్ లాలీపాప్కి బాగా పట్టించండి. ఇలా పిండిని గట్టిగా కలపడం వల్ల చికెన్ లాలీపాప్ పై కోటింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది ఓవర్గా హీట్ అవ్వకూడదు. ఇలా ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండేటప్పుడు ఇప్పుడు చికెన్ లాలీపాప్ని వేసుకోండి.
ఇలా ఆయిల్కి సరిపడా చికెన్ లాలీపాప్లు వేసుకున్న తర్వాత వన్ మినిట్ వరకు వీటిని కలపకూడదు. అలా కలిపితే ఇక్కడ చికెన్ పై ఉండే కోటింగ్ అనేది ఊడిపోతుంది. కాబట్టి వన్ మినిట్ వరకు ఈ చికెన్ లాలీపాప్ని కలపకండి. ఇక్కడ ఫ్లేమ్ని లో టు మీడియం మధ్య పెట్టుకోండి. ఇలా లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ చికెన్ లాలీపాప్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. మీరు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెడితే చికెన్ లాలీపాప్ అనేది బయటకు కలర్ వస్తుంది కానీ లోపల సరిగ్గా ఉడకదు. కాబట్టి లో టు మీడియం మధ్య పెట్టుకొని ఈ చికెన్ లాలీపాప్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా ఈ చికెన్ లాలీపాప్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని మనం చిల్లుల గరిటె సహాయంతో పక్కకు తీసుకుందాం. దీనివల్ల చికెన్లో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న ఈ చికెన్ లాలీపాప్స్ ని ఇప్పుడు మీరు టిష్యూ పేపర్ మీద వేయకూడదు. అలా వేస్తే చికెన్ లాలీపాప్ అనేది సాఫ్ట్ అయిపోతుంది. కాబట్టి వీటిని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇదే ప్రాసెస్ లో మిగిలిన చికెన్ లాలీపాప్స్ ని కూడా ఇలానే ఫ్రై చేసుకోండి. ఆయిల్ కి సరిపడా చికెన్ లాలీపాప్స్ వేసుకొని వన్ మినిట్ తర్వాత మాత్రమే వీటిని గరిటతో ఫ్లిప్ చేసుకోండి. అలాగే ఫ్లేమ్ ని లో టు మీడియం మధ్య పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా చికెన్ లాలీపాప్ చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.